ఇది వచ్చేసి మనకు ముజఫర్ నగర్ అని చెప్పి అంటారన్నమాట, Kallur estate దగ్గర. సో చుట్టుపక్కలంతా మనకు వెంచర్సే, దగ్గర దగ్గరలోనే మనకు ఇల్లులు కూడా కనిపిస్తాయి. మీరు వెంచర్కి విజిట్ చేసి కనుక చూసినట్టయితే ప్లాట్లకి మనకు వెస్ట్కి తర్వాత ఈస్ట్కి రెండు పక్కల మనకు రోడ్లు ఉన్నాయి. చౌకం బిట్లు అనమాట. Thirty into fifty five sizes. ఇది ఎగ్జాంపుల్ కోసం మీకు చూపిస్తున్న ప్లాట్లు. యాక్చువల్గా మన ప్లాట్లు వచ్చేసి ఏదైతే ఇక్కడ రోడ్డు కనిపిస్తుందో ఆ రోడ్డుకి కొంచెం ముందర ఉన్నాయి. అయితే అక్కడ కొంచెం మనకు కంప చెట్లు ఉన్నాయి కాబట్టి మీకు ఎగ్జాంపుల్ కోసం ఈ వీడియో చూపించడం జరుగుతుంది. సో ఏదైతే మనకు ఇక్కడ రోడ్డు కనిపిస్తుందో ఇది వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు. ఇదంతా కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్లే అనమాట. ఇది మనకు వచ్చేసి కార్నర్ ప్లాట్. ఏదైతే ఇక్కడ మనకి ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుందో ఇక్కడ నుంచి మనకు ప్లాటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా స్ట్రైట్గా చూసినట్టయితే మనకు ఫిఫ్టీ ఫైవ్ ఫీట్ ఉంటుంది లెంత్, తర్వాత విడ్త్ వచ్చేసి థర్టీ ఫీట్ ఉంటుంది. ఆ విధంగా మనం చూసినట్టయితే three point seventy five cents గల చౌకం బిట్ అనేది మనకు ప్లాట్ అనేది అమ్మకానికి రావడం జరిగింది. దీని పక్కనే మనకి ఇంకా రెండు ప్లాట్లు ఉన్నాయి. అయితే మీరు మరి మనకు కార్నర్ ప్లాట్లు ఇస్తారా అంటే అట్లా ఏమి ఉండదు. మూడు తీసుకుంటే మీకే ఒక రీజనబుల్ ప్రైస్కి ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే ప్లాట్ కాస్ట్ వచ్చి చెప్తుంది eight point five lakhs per cent. ఇంకా మీరు కొంచెం నెగోషియేట్ చేసి కూడా ఈ ప్లాట్ని మీరు సొంతం చేసుకోవచ్చు. సో వెయిట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేసి ఇలాంటి మంచి ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ ఉన్నటువంటి, అదేవిధంగా వచ్చేసి ఇప్పటికిప్పుడు మనం ఇల్లులు కట్టించుకొని ఉండాలనుకున్న వాళ్ళకి కూడా ఇది సూట్ అవుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను సజెస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.